ముందుగా నేను ఇంట్లోనే తయారు చేసిన కోవాని 100 గ్రాముల దాకా తీసుకొని తురుముతున్నాను. ఈ GulabJamuns చేయడానికి ముందు రోజే ఈ కోవాని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ పచ్చి కోవా వీడియో కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా తురిమిన తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా మైదా పిండి వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్, క్రష్ చేసిన ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఒకసారి మంచిగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసి, అంటే ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా చల్లుకుంటూ కలుపుకోండి. మెత్తగా స్మూత్గా ఉండాలి మిశ్రమం అనేది. మెత్తగా ఉండాలి కదా అని మరీ బాగా ఒత్తుతూ నెయ్యి బయటికి రిలీజ్ అయ్యేంతగా ఒత్తకూడదండి. సుతారంగా నెమ్మదిగా కలుపుతూ ఇలా చేతి మణికట్టుతో నెయ్యి రిలీజ్ అవ్వకుండా రబ్ చేస్తూ ఒత్తుకోవాలి. ఒకవేళ నెయ్యి రిలీజ్ అయ్యిందంటే మాత్రం మీకు GulabJamuns సరిగ్గా రావండి, నూనెలో వేసిన వెంటనే విచ్చుకుపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలాగే జాగ్రత్తగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన ఈ మిశ్రమాన్ని నేను ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పంచదార సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. 1 కప్పు దాకా పంచదార, అలాగే 1 కప్పు దాకా నీళ్లు పోసి పంచదార కరిగేంత వరకు కలుపుకోవాలి. పంచదార కరిగిన తర్వాత 2 టీ స్పూన్ల దాకా పాలు పోసి బాగా మరగనివ్వాలి. మరుగుతున్న కొద్దీ పైన నురగలాగా ఏర్పడుతుంది. ఈ నురగతో సహా చెత్త ఏమైనా ఉన్నా కూడా సపరేట్ అవుతుంది. నురగని తీసేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నల్లగా వచ్చిందో. ఈ నల్లగా ఉన్న దాన్నంతా తీసేసి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసి కలుపుకోండి. పాకం అనేది జిగురు జిగురుగా రావాలండి, మరీ తీగ పాకం అవసరం లేదు. కొంచెం జిగురుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కలుపుకున్న కోవాని బాల్స్లా చేసుకోవాలి. గట్టిగా ఒత్తుతూ చేస్తే నెయ్యి రిలీజ్ అవుతుంది. చెప్పాను కదా అండి, నెమ్మదిగా సుతారంగా నిదానంగా బాల్స్ని చుట్టుకోవాలి. పగుళ్ళు లేకుండా బాల్స్ చేసుకుంటే ఆయిల్లో వేసిన తర్వాత కూడా నున్నగా అలాగే వస్తాయి. బాల్స్ అన్ని ఇలా నున్నగా చుట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడెక్కనివ్వాలి. ఆయిల్ మరీ హీట్గా అవ్వాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువ వేడి ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో గులాబ్ జామున్స్ని ఆయిల్లో వేసుకోవాలి. సగం GulabJamuns మాత్రమే మొదటగా వేపుకుంటున్నాను, మిగతా సగం రెండో వాయిగా వేపుకుంటాను. జామున్స్ వేసిన వెంటనే గరిటె పెట్టాల్సిన అవసరం లేదండి, అవి పైకి తేలేంత వరకు స్లిమ్లోనే పెట్టండి మంటని. జామున్స్ పైకి తేలిన తర్వాత గరిటెతో ఆయిల్ని నిదానంగా తడుతూ వేపుకోవాలి. ఇవి ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఇలాగే కలుపుతూనే వేపుకోవాలి. ఇలా వేపుకుంటేనే అన్నీ సమానంగా ఎర్రగా అవుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ జామున్స్ను తీసి పాకంలో వేసుకోవాలి.
మళ్ళీ రెండో వాయి వేసినప్పుడు మాత్రం మంటని పూర్తిగా ఆఫ్ చేసి వేసుకోండి. ఎందుకంటే నూనె అనేది ఎక్కువ హీట్లో ఉంటుంది కదా, ఆ హీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం మంటని ఆఫ్ చేసి వేసుకోవాలి. జామున్స్ అన్ని పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి వేపుకోవాలి. జామున్స్ అన్ని వేగాయో లేదో తెలుసుకోవడానికి ఒక జామున్ తీసుకొని నొక్కి చూస్తే గుంట పడి మళ్ళీ యథావిధిగా రౌండ్గా అవ్వాలి. ఇలా వచ్చిందంటే జామున్స్ లోపలి వరకు పర్ఫెక్ట్గా ఉడికినట్లే. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జామున్స్ని సిరప్లో వేసుకోవడమే. జామున్స్ పాకంలో వేసేటప్పుడు పాకం అనేది వేడిగా ఉండేలా చూసుకోవాలి. అలాగని మరీ ఇప్పుడే దించినంత వేడిగా ఉండకూడదండి. గోరువెచ్చగా కంటే కొంచెం వెచ్చగా ఉంటే సరిపోతుంది. అర్ధగంట పాటు పాకంలో నాననివ్వండి, జ్యూసీ జ్యూసీగా అవుతాయి. ఆ తర్వాత ఇలా సిరప్ని సపరేట్ చేసుకోండి స్ట్రైనర్ సహాయంతో. ఇలా సపరేట్ చేసిన తర్వాత కూడా ఒక దాదాపుగా అర్ధగంట పాటు పక్కన అలా వదిలేయండి. ఎక్స్ట్రా సిరప్ ఏమైనా ఉన్నా కూడా సపరేట్ అవుతుంది. ఈ విధంగా డ్రై అయిన తర్వాత కొబ్బరి తురుములో రోల్ చేసుకోండి. ఇలా జామున్స్కి కొబ్బరి తురుము చక్కగా పట్టే విధంగా రోల్ చేసుకుంటే మనకి డ్రై జామున్స్ రెడీ అయినట్లే అండి. ఈ జామున్స్ బయటే ఫ్రిడ్జ్ కూడా అవసరం లేదండి. 2 లేదా 3 రోజుల పాటు నిల్వ ఉంటాయి. టేస్ట్ మాత్రం మామూలుగా సిరప్తో ఉన్న జామున్స్ కంటే కూడా ఇలా సిరప్ లేకుండా డ్రై చేసిన జామున్స్ మాత్రం చాలా బాగుంటాయి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెడితే 4-5 రోజులైనా సరే నిల్వ ఉంటాయి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన జామున్స్ అంతా నాకైతే నచ్చవండి. నేనైతే వద్దు అనే చెప్తాను. తక్కువ క్వాంటిటీలో చేసుకోండి, ఏం చక్క 2 లేదా 3 రోజుల లోపే తినేసేయండి. అయినా వీటి టేస్ట్కి 2-3 రోజుల పాటు నిల్వ చేసుకోవడం కష్టమే అండి. ఎందుకంటే ఒక్క రోజులోపే ఇవి అయిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. మా పాపకైతే బాగా నచ్చేసాయి. ఎక్కువ మాత్రం మా పాపే తినింది. తప్పకుండా ఎప్పుడు సిరప్తోనే తింటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి సిరప్ లేకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.